Hello friends, welcome to Pakka Telugu YouTube channel. కొన్నిసార్లు థియేటర్కి వెళ్ళి మనం మూవీ చూసినప్పుడు ఆ మూవీ మనకు అస్సలు నచ్చదు, కానీ మూవీ మాత్రం సూపర్ హిట్ అవుతుంది. వీటినే ఓవర్ రేటెడ్ మూవీస్ అంటారు. కానీ కొన్ని మూవీస్ని చూసినప్పుడు ఆ మూవీ మనకు విపరీతంగా నచ్చుతుంది, బట్ కట్ చేస్తే ఆ మూవీ ఫ్లాప్ అవుతుంది. అలా మన Hero's కెరీర్లో వచ్చిన Top 10 Underrated movies గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 10 గౌతమ్ నంద. ఈ మూవీ చూసిన ఆడియన్స్కి ఒక్కటే డౌట్, అసలు ఈ మూవీ ఎందుకు హిట్ కాలేదు అని. గోపీచంద్ కెరీర్లో వచ్చిన one of the best movie. అంతేకాదు, ఈ మూవీలో గోపీచంద్ యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్. ఒక పక్క పాజిటివ్ రోల్, మరో పక్క నెగిటివ్ రోల్, ఇలా రెండు రోల్స్కి కూడా గోపీచంద్ 100% న్యాయం చేశారు. మూవీ చూస్తున్నప్పుడు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా ఎక్కడా బోర్ కొట్టకుండా డైరెక్టర్ ఎక్సలెంట్గా ఈ మూవీని తీశారు. డబ్బు కోసం ఒక వ్యక్తి ఎలా అయినా మారతాడు అనే కాన్సెప్ట్తో వచ్చిన ఈ మూవీ జస్ట్ యావరేజ్గా నిలిచి గోపీచంద్ కెరీర్లోనే ఒక అండర్ రేటెడ్ మూవీగా నిలిచిపోయింది. నెంబర్ 9 ఆరెంజ్. రామ్ చరణ్ కెరీర్లో ఒక డిజాస్టర్ మూవీ ఆరెంజ్. ఈ మూవీ ఎంత పెద్ద ఫ్లాప్ అంటే నాగబాబు గారు ఈ మూవీ స్టోరీని నమ్మి 40 కోట్ల బడ్జెట్తో ఈ మూవీని తీస్తే అట్లీస్ట్ 20 కోట్లు కూడా కలెక్ట్ చేయలేక డిజాస్టర్గా నిలిచింది. దానికి రీజన్ ఏంటంటే మగధీర లాంటి సోషియో ఫాంటసీ మూవీ తర్వాత రామ్ చరణ్ సాఫ్ట్ రోల్లో కనిపించటం అండ్ మూవీ కూడా రాంగ్ టైంలో రిలీజ్ అవ్వటం ఈ మూవీ డిజాస్టర్కి మెయిన్ రీజన్. బట్ ఈ మూవీకి ఎంత పెద్ద కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారంటే ఈ మూవీని ఇప్పటికి 2 సార్లు రీ రిలీజ్ చేస్తే 2 సార్లు కూడా ఎక్సలెంట్ కలెక్షన్స్ని సాధించింది. ఈ మూవీ సాంగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్, ఎన్నిసార్లు విన్నా బోర్ కొట్టవు. ఫస్ట్ రిలీజ్లో ఫ్లాప్ అయిన ఈ మూవీ ఇప్పటికీ చాలామందికి ఫేవరెట్ మూవీగా నిలిచి రామ్ చరణ్ కెరీర్లోనే ఒక అండర్ రేటెడ్ మూవీగా నిలిచిపోయింది. Number 8 Khaleja. Mahesh Babu action movies, family మూవీసే కాదు కామెడీ మూవీస్ కూడా చేయగలడు అని ప్రూవ్ చేసిన మూవీ ఇది. ఈ మూవీ తర్వాత మహేష్ బాబు గారు కామెడీ రోల్స్ని చేయటం స్టార్ట్ చేశారు. అతిథి వంటి ఫ్లాప్ మూవీ తర్వాత మహేష్ బాబు 3 years gap తీసుకుని చేసిన మూవీ ఇది. 2010లో భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయింది Khaleja movie. 3 years gap తర్వాత మహేష్ బాబు చేసే మూవీ కావటం వల్ల చాలామంది మహేష్ బాబు నుండి మాస్ మూవీని ఎక్స్పెక్ట్ చేశారు. నిజానికి కలేజా మూవీ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా బోర్ కొట్టదు. కానీ 2010లో రాంగ్ టైంలో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్గా నిలిచి మహేష్ కెరీర్లోనే ఒక అండర్ రేటెడ్ మూవీగా నిలిచిపోయింది. అయితే రీసెంట్గా ఈ మూవీ రీ రిలీజ్ అయ్యి కలెక్షన్స్తో దుమ్ములేపి ఈ మూవీకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మరోసారి ప్రూవ్ చేసింది. నెంబర్ 7 సాహసం. చంద్రశేఖర్ ఏలేటి అంటే ఎక్స్పెరిమెంటల్ మూవీస్కి పెట్టింది పేరు. ఈయన కెరీర్ని ఫస్ట్ నుంచి చూస్తే ఈయన కెరీర్లో చాలా అండర్ రేటెడ్ మూవీస్ ఉన్నాయి. ఈయన డైరెక్ట్ చేసిన సాహసం మూవీ అయితే చాలామందికి One of the favourite movie. ఈ మూవీ లాస్ట్ 20 మినిట్స్ అయితే ఆడియన్స్కి గూస్ బంప్స్ రప్పిస్తాయి. నిజానికి ఈ మూవీ జస్ట్ యావరేజ్ మూవీ. ఈ మూవీ సూపర్ హిట్ కాకపోవడానికి main reason first half. Second half ఎక్సలెంట్గా ఉండే ఈ మూవీ ఫస్ట్ హాఫ్ మాత్రం ఇంటర్వెల్ వరకు చాలా స్లోగా వెళ్తుంది. 2013లో రిలీజ్ అయిన ఈ మూవీ ఆడియన్స్ని సాటిస్ఫై చేసినా కూడా ఫైనల్ రన్లో మాత్రం జస్ట్ యావరేజ్గా నిలిచింది. నెంబర్ 6 పంజా. ఈ మూవీ పవన్ కళ్యాణ్ కెరీర్లోనే ఒక స్పెషల్ మూవీ. గతంలో ఎప్పుడూ చూడనంత స్టైలిష్గా పవన్ కళ్యాణ్ని ఈ మూవీలో చూడొచ్చు. ఈ మూవీ ఫ్లాప్ అవటానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్, ఈ మూవీ స్టోరీ గతంలో వచ్చిన బాలు మూవీకి సిమిలర్గా ఉండటం. సెకండ్ రీజన్, మూవీ యొక్క సెకండ్ హాఫ్. ఈ మూవీ ఫెయిల్ అవటానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్, ఈ మూవీ స్టోరీ గతంలో వచ్చిన బాలు మూవీకి సిమిలర్గా ఉండటం. సెకండ్ రీజన్, మూవీ యొక్క సెకండ్ హాఫ్. ఫస్ట్ హాఫ్ అంతా కూడా యాక్షన్ సీన్స్తో ఎక్సలెంట్గా వెళ్తున్న మూవీ సెకండ్ హాఫ్లో మాత్రం చాలా స్లోగా వెళ్తుంది. ఫస్ట్ హాఫ్కి అండ్ సెకండ్ హాఫ్కి అస్సలు సంబంధం ఉండదు. మాఫియా స్టోరీతో పవన్ కళ్యాణ్ని ఎప్పుడూ చూడనంత స్టైలిష్గా చూపించిన ఈ మూవీ సెకండ్ హాఫ్ వల్ల ఫ్లాప్గా నిలిచింది. కానీ ఈ మూవీ ఫ్లాప్ అయినా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కే కాదు, చాలామంది ఆడియన్స్కి కూడా ఇదొక ఫేవరెట్ మూవీ. నెంబర్ 5 వాసు. ఈ మూవీ చూసిన ఆడియన్స్కి ఒక్కటే డౌట్, అసలు ఈ మూవీ ఎందుకు ఫ్లాప్ అయిందా అని. ఈ మూవీలో సాంగ్స్ అయితే అప్పట్లో యూత్కి ఫేవరెట్. మూవీ స్టోరీ కూడా కొత్తగా ఉంటుంది. ఇందులో సునీల్ అండ్ ఆలీ కామెడీ అయితే మూవీకి హైలైట్. బట్ మూవీ మాత్రం అన్ఫార్చునేట్లీ బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ అయింది. నెంబర్ 4 గగనం. క్రేజ్ని పక్కన పెట్టి ఇలాంటి ఎక్స్పెరిమెంటల్ మూవీస్ చేయాలంటే అది నాగార్జున గారికే సాధ్యం. టెర్రరిస్ట్ హైజాక్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ మూవీ నాగార్జున కెరీర్లోనే one of the best movie. నిజం చెప్పాలంటే ఈ మూవీ రిలీజ్ అయినప్పుడు మూవీకి అంతగా నెగిటివ్ టాక్ అయితే రాలేదు. బట్ మూవీ అనేది ఫుల్ లెంత్ ఎక్స్పెరిమెంటల్ మూవీ. ఇటువంటి మూవీస్ని ఫ్యాన్స్ కూడా అంతగా పట్టించుకోరు. ఇక ఆడియన్స్ అంటారా, మనకి ఇటువంటి మూవీస్ అంతగా నచ్చవు. ఎందుకంటే ఈ మూవీలో హీరోయిన్ ఉండదు, డూయట్ సాంగ్స్ ఉండవు. అందుకే ఈ మూవీ ఆడియన్స్ రిజెక్ట్ చేయడంతో ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 3 వన్ నేనొక్కడినే. మన తెలుగులో వచ్చే రొటీన్ మూవీస్ కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చిన మూవీ ఇది. సాధారణంగా ఒక మూవీ అంటే 6 పాటలు అండ్ కామెడీ సీన్స్. ఇలా కాకుండా కొత్తగా ట్రై చేసిన మూవీ వన్ నేనొక్కడినే. నిజానికి ఈ మూవీ ఫెయిల్ అవ్వడానికి రీజన్ మన ఆడియన్స్కి ఈ మూవీ అర్థం కాకపోవటం అండ్ మహేష్ స్టార్డమ్. ఒక స్టార్ హీరో అయ్యుండి ఇలాంటి మూవీని చేయాలంటే ఆ హీరోకి చాలా డేరింగ్ ఉండాలి. ఒక స్టార్ హీరో కాకుండా అడవిశేష్ లాంటి హీరో ఈ మూవీ చేసుంటే ఖచ్చితంగా ఈ మూవీ సూపర్ హిట్ అయ్యేది. బట్ మహేష్ బాబు లాంటి స్టార్ హీరో ఒక సైకలాజికల్ పేషెంట్గా కనిపించడం ఫ్యాన్స్కి అండ్ ఆడియన్స్కి కూడా నచ్చలేదు. ఈ మూవీ చూస్తున్నప్పుడు ఒక తెలుగు మూవీ చూస్తున్నట్టు కాకుండా ఒక హాలీవుడ్ మూవీని చూస్తున్నట్టు అనిపిస్తుంది. బట్ 2014లో స్కై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయిన ఈ మూవీ కొన్ని రీజన్స్ వల్ల ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 2 కృష్ణం వందే జగద్గురుం. ఇలాంటి మూవీస్ని హ్యాండిల్ చేయాలంటే అది ఓన్లీ క్రిష్కే సాధ్యం. నిజం చెప్పాలంటే ఇది జస్ట్ అండర్ రేటెడ్ మూవీ మాత్రమే, బట్ ఫ్లాప్ మూవీ అయితే కాదు. సాధారణంగా నాటకాలు వేసుకునే ఒక హీరో కెరీర్లో తనకి తెలియకుండా తన గతంలో ఏం జరిగాయి, అసలు హీరో ఎలా నిజం తెలుసుకున్నాడో, తన తల్లిదండ్రుల్ని చంపిన సొంత మావయ్యని హీరో ఎలా చంపాడు అనే కాన్సెప్ట్తో వచ్చిన జానపద మూవీ కృష్ణం వందే జగద్గురు. ఈ మూవీలో interval action episode and climax అయితే మూవీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయి. 2012లో రిలీజ్ అయిన ఈ మూవీ హిట్ అయినా కూడా మూవీకి రావాల్సినంత రెస్పాన్స్ అయితే రాలేదు. Number 1 Josh. Naga Chaitanya debut film. College బ్యాక్గ్రౌండ్లో ఒక మంచి మెసేజ్తో వచ్చిన మూవీ జోష్. ప్రతి హీరో కెరీర్లో అండర్ రేటెడ్ మూవీ ఉన్నట్టు నాగ చైతన్య కెరీర్లో ఉన్న అండర్ రేటెడ్ మూవీ జోష్. ఒక హీరో కొన్ని రీజన్స్ వల్ల చదువు మానేసి మళ్ళీ ఇంకో రీజన్ వల్ల కాలేజ్లో జాయిన్ అయ్యి పొలిటికల్స్ చేతుల్లో స్టూడెంట్స్ ఎలా పాడవుతున్నారు, ఆ హీరో స్టూడెంట్ని ఎలా మార్చాడు అనేదే ఈ మూవీ యొక్క స్టోరీ. నిజానికి ఈ మూవీకి కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. బట్ 2009లో రిలీజ్ అయిన ఈ మూవీ రిలీజ్ టైంలో వైఎస్ఆర్ చనిపోవటం అండ్ అదే టైంలో కొన్ని బందులు జరగటం వల్ల ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచి నాగ చైతన్య కెరీర్లోనే ఒక అండర్ రేటెడ్ మూవీగా మిగిలిపోయింది.